Hello everyone, welcome back to the channel Raki Diaries. Roads and Ridges ఈ సీక్వెన్స్కి మీకు పునః స్వాగతం. Roads and ridges ఈ చివరి ఎపిసోడ్కి మీకు స్వాగతం పలుకుతున్నాను. సో ఈ ఎపిసోడ్లో ప్రైమరీగా నేను నా థాట్ ప్రాసెస్, అసలు ముందర ఈ రోడ్స్ అండ్ రిడ్జెస్ ప్రయాణం మొదలుపెట్టేటప్పుడు ఏమైంది, ఎట్లా చేశాను, నేను దీంట్లో నేర్చుకున్న నా యొక్క అనుభవాలు, కలిగినటువంటి ఏమన్నా ఇబ్బందులు కలిగితే అవి నేను ఎట్లా ఆలోచించాను, ఏమన్నా మీకు ఉపయోగపడతాయేమో మీరు ఎప్పుడైనా కూడా రోడ్ ట్రిప్ చేయాలంటే, అందుకని అవన్నీ మీతో పంచుకోవాలి అనేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో దీంట్లో మనము నేను ఎక్కడ నా ప్రయాణం మొదలైందో అక్కడి నుంచే మొదలు పెడదాం.
ఎందుకు అంటే నాకు ఫ్రీడమ్ ఉంది. సో ఆ ఫ్రీడమ్ని ఎట్లా ఫిల్ చేయాలి? ఫ్రీడమ్ సరిగ్గా వాడుకోకపోతే దానికి అర్థం లేదు. సో అది రావడానికి నాకు థాట్స్ కావాలి కదా, అందుకని ఈ రోడ్ ట్రిప్లో నాకు ఎక్కడైనా స్పార్క్ వచ్చి, అంటే ఎవరితో ఈ కాన్వర్జేషన్స్లో ఎక్కడైనా స్పార్క్ వచ్చి నాకు ఆ థాట్ వస్తుందేమో అని చెప్పేసి అది ఒక కారణము. రెండో కారణం ఏంటి అంటే యూఎస్ నుంచి వచ్చేద్దాం అనుకున్నాం కదా, ఒకసారి ఇంకా మళ్ళీ యూఎస్లో రాకుండా ఉండేటట్టు మొత్తం చూసేసి వద్దాము అని ఈ రెండు కారణాల వల్ల నేను ఈ రోడ్ ట్రిప్ని ప్రారంభించడం జరిగింది. ఇంకొక ఎక్స్పెరిమెంట్ ఏం చేశాను అంటే, నాకు ఎంతసేపు ఇంటి మీద పిచ్చి అనమాట, ఎంతసేపు ఇంట్లోనే అతుక్కొని ఉంటాను. సో ఇంటి నుంచి దూరంగా ఎట్లా ఉండగలము? So it's almost like you're trying a homeless అనమాట. నీకు ఒక దాంతో బంధం లేకుండా, ఒక స్థానానికి బంధం లేకుండా ఎట్లా ఉండగలము అనేది ఒక ఎక్స్పెరిమెంట్ చేశాను అనమాట. కానీ నేను తిరిగినంత సేపు నేను మళ్ళీ ఎప్పుడు Denver Denver అని నాకు అదే అనిపిస్తూ ఉండింది అనమాట. స్టిల్ నేను చాలా ప్రాక్టీస్ చేయాలి దాంట్లో. సో ఏదైనా మొదలయ్యేటప్పుడు మనము ఆ ఎస్ఎంఈ కొంచెం ఎక్స్పర్ట్స్ దానిలో వాళ్ళని అడుగుతాం కదా ఎట్లా ఉంటుంది ఏందని. సో నాతో పాటు 2017 ఆ టైంలో ఒక అమ్మాయి వర్క్ చేసిన అమ్మాయి, ఈ అమ్మాయి రోడ్ ట్రిప్లు ఎక్కువ వెళ్ళేది, మన ఇండియనే అనమాట. సో నేను అమ్మాయిని అడిగాను, how I have to plan, నాకు తెలియదు అసలు ఎక్కడో చోట స్టార్ట్ చేయాలి కదా అని. సో ఆ అమ్మాయి చెప్పింది అనమాట, అట్లేం ఉండదు, నీకు జస్ట్ ఒక ఫస్ట్ డెస్టినేషన్ ఒకటి పెట్టుకో, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ప్లాన్ నువ్వు అక్కడ మాట్లాడే ట్రావెల్స్ని బట్టి నీ అది వచ్చేస్తూ ఉంటుంది అని చెప్పింది. That is amazing idea అనమాట. అది ఒకటి. మళ్ళీ నేను ఒక part of travellers group member అనమాట. కౌచ్ సర్ఫింగ్ అని చెప్పేసి ఒక గ్రూప్ ఉంది, అది త్రూ అవుట్ the world ఉంటుంది. సో వీళ్ళందరూ ట్రావెలర్స్ ఉంటారు. సో ఇక్కడ నాకు ట్రిక్స్ అండ్ ట్రిప్స్ చాలా తెలిసాయి అనమాట. So that is amazing thought. వీళ్ళందరూ నా ఆ థాట్ని గ్రూమ్ కావడానికి హెల్ప్ చేశారనమాట. సో ఈ కౌచ్ సర్ఫింగ్లో ఒక ఆవిడ ఆల్మోస్ట్ లైక్ 60 years ఉంటుంది. ఆమె 52 స్టేట్స్ అక్కడ తిరిగిందట. సో ఆమె ఒక నాకు సందర్భంలో కలిసినప్పుడు ఎవ్రీ థర్స్డే we meet అనమాట. అడిగాను ఎట్లా నేను ఎక్కడో చోట పాయింట్లో స్టార్ట్ చేయాలి కదా అంటే, నీకు ఏదో ఒక కోరిక ఉంటుంది ఇక్కడ చూడు నీకు. సో నాకు ఎప్పుడు కూడా ఏదో బాహుబలి లాగా కొండలకు అవతల ఏముంటుంది, ఇప్పుడు నేను కొండలకి తూర్పునే ఉంటున్నాను, ఆ వెస్ట్లో ఏముంటుంది అనేది పెద్ద క్యూరియస్ అనమాట. నేను ఎప్పుడు దాటలేదు. So that is why I chose okay let's explore the west part of Rockies అనేసి. సో అందుకని మనము ఫస్ట్ ఈ ట్రిప్ వెస్ట్ పార్ట్ ఆఫ్ రాకీస్కి వెళ్ళి అక్కడంతా landscapes అవన్నీ చూడడము, అక్కడ యూటా స్టేట్ వరకు వెళ్ళి అవి Moab ఆ నేషనల్ పార్క్స్ చూడడము అది జరిగిందనమాట. That is amazing. It's see when you travel one thing is certain, నీ యూనివర్సే నీ ఇల్లు అయిపోతుంది అనమాట. There is a no need for ఒక పర్టికులర్ ఇల్లు అని, నీ యూనివర్సే ఇల్లు అయిపోతుంది.
రోడ్ ట్రిప్ ప్లాన్ చేసి చేయడానికి లేకపోతే ప్లాన్ కొంచెం అంటే వన్ స్టెప్ అహెడ్ ప్లాన్ చేసుకోవడానికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఏంటి అంటే నీకు ఆ ప్రాంతం గురించి తెలియకపోవచ్చు నెక్స్ట్ డెస్టినేషన్ వెళ్ళేటప్పుడు. సో అందుకని it's up to you, it's what kind of person you are. If you need a surprise you just plan one step ahead. Otherwise ఏమవుతుంది అంటే మీరు ఆ ప్రాంతం గురించి నిజంగా అన్నీ తెలుసుకొని వెళ్తే ఏమవుతుందంటే కొన్ని టైమ్డ్ ఎంట్రీస్ ఉంటాయి, అవి ఏం చూడాలి, ఎట్లా చూడాలి, ఇవన్నీ కూడా తెలుస్తాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే సీజన్, అది ఏ సీజన్లో మీరు ఆ పర్టికులర్ ప్రాంతం చూడాలనుకుంటున్నారు. ప్రతి ఒక్క ప్రాంతము అన్ని సీజన్లో చూడాలి ఉంటుందన్నమాట. సో మీరు హైక్ అట్లాంటి పర్సన్ అయితే సమ్మర్, సో నేను అలాంటి పర్సన్ని, సో that's what నేను జూలై ఆగస్ట్ ఆ టైం ఎంచుకున్నాను. అదే if you are skiing, ఆ స్నో ఆందాలు చూడాలంటే that is a different person, the different time. Fall colours September October అనమాట, ఆ టైంలో అమేజింగ్ ఉంటాయి. అనుకోనివి జరగకుండా ఆపడానికి ఎవ్వరి వల్ల కాదు, అటువంటివి జరుగుతూనే ఉంటాయి. కాకపోతే మనం ఎంతవరకు వాటిని ఎదుర్కోగలము అనేది మానసికంగా స్థిరంగా ఉండి దాన్ని ఎదుర్కోవడమే, అంతకంటే మనం ఏం చేయలేం. సో రెండు చిన్న ఇన్సిడెంట్లు జరిగాయి నా ఈ ట్రిప్లో. ఒకటి వచ్చేసి ఒక దగ్గర నేను ట్రావెల్ చేస్తున్నాను, నాకు ఎందుకో ఆ ప్యాటర్న్ బోర్ అనిపించి కొంచెం స్పీడ్ అయ్యాను. మళ్ళీ వచ్చి నేను స్పీడ్ లిమిట్లో ఉన్నా, అప్పుడు పోలీసు పట్టుకున్నాను నన్ను. That is of course nothing, అతనేమి వార్నింగ్ లేదు, సారీ వార్నింగ్ ఇచ్చాడు, జాగ్రత్తగా ఉండని చెప్పాడు అంతేను. అది ఒకటి. రెండు, ఆ ఫోర్ కార్నర్స్ దగ్గర వెళ్ళేటప్పుడు it's huge తుఫాన్ అనమాట. ఆ గాలి ఇట్లా వెళ్తుంది, నాకు సినిమాలో చూసినట్టే ఉండింది. అక్కడ నేను డెసిషన్ తీసుకోవాలి వద్దా ఏంది అనేది, కానీ ఏంటంటే కొంచెం కార్లు వస్తూనే ఉన్నాయి, that's a calculated risk అనమాట. ఈ రెండు కొంచెం నేను డెసిషన్ తీసుకోవాలి అని, I mean కొంచెం ఇన్సిడెంట్లుగా నేను చెప్పుకోగలను నా ఈ మొత్తం ప్రయాణంలో. ఈ ప్రయాణంలో నేను ఇప్పుడు ఆలోచించుకుంటుంటే ఏం మిస్ అయ్యి ఉండొచ్చు, నేను ఏదైనా అరే ఇక్కడ అక్కడ దాకా పోయి చూడకుండా వచ్చానే అనేవి నాకు మళ్ళీ అనిపిస్తుంది. నాకు నా సమాధానం చెప్పుకుంటాను. It's like నేను ప్లాన్ చేసుకోకుండా పోయాను, అక్కడ ఉన్నవి చూడడము. ఇక్కడ రెండు, ఒకటి ప్లాన్ చేసుకుని పోతే సర్ప్రైజ్ ఉండదు కదా, so that's where I chose that way. కానీ నువ్వు ఆ పర్టికులర్ ఒక ప్రాంతంలో ఉండేవన్నీ చూస్తుంటే ఒక మోనోటోనీ వస్తుంది, బోరింగ్ వేస్తుంది అనమాట. అంటే ఒక రెండు చూసాము, that is the same thing which will reflect others. So నాకు ఆ రిగ్రెట్ అయితే లేదు, ఏది నేను అయ్యో ఇది మిస్ అయ్యానే అట్లా అదేం లేదనమాట. సో it's చూసినవి నేను బాగా చూశాను, ఎంజాయ్ చేశాను, అండ్ ఒక మెమరీ క్రియేట్ చేసుకున్నాను. That is going to last for long. Life ఎట్లా నడుస్తూ ఉండాలంటే ఏదో ఒక స్లో మోషన్ పిక్చర్ లాగా నడుస్తూ నీ చుట్టుపక్కల ఉండేవన్నీ కూడా నువ్వు అనుభవిస్తూ ఉండాలన్నమాట. నీ మాన్యుమెంట్ కానీ, లేకపోతే ఒక బిల్డింగ్ కానీ, లేకపోతే నేచర్ కానీ, ఇవన్నీ కూడా నీతో ఏదో చెప్తాయి. సో దానిని మనసుతో వినడము, అనుభవించడము, మనం ఏదో నేర్చుకోవడము, మళ్ళీ దానికి తిరిగి ఇవ్వడము, ఇది చేస్తే లైఫ్ అయిపోతుంది అని అనిపిస్తుంది నాకు. ఇది నేర్చుకున్నాను నేను ట్రావెల్లో. ఇప్పుడు ఈ ప్రాంతాలు ఏవైతే మనము ఈ టౌన్ ప్రాంతాలు ఇవన్నీ చిన్న చిన్న టౌన్లు, మళ్ళీ మీడియం పట్టణాలు ఇవన్నీ చూసిన తర్వాత నాకు నేను నేర్చుకున్నది ఏంటి అంటే, ఒకటి ప్రజెంట్లో బతకాలి. నువ్వు బతకడము అంటే ఒక ప్రజెంట్లో అక్కడ ఉండి ఆ మూమెంట్ని ఎంజాయ్ చేస్తూ ప్రతి ఒక్క సెకండ్ని నువ్వు పొందగలిగితే, దాన్ని అనుభవించగలిగితే that is the one. కానీ ఇది చెయ్యాలంటే ఇంకో కీ పాయింట్ ఉంది, హెల్త్. హెల్త్ని కరెక్ట్గా పెట్టుకుంటేనే ఇది జరుగుతుందన్నమాట. ఒక కొత్త ప్రాంతం వెళ్ళినప్పుడు అక్కడ మనుషులు కానీ, పరిస్థితులు కానీ, లేకపోతే అక్కడ ఉండే వస్తువులు కానీ, అన్ని ప్లేసెస్ అదంతా చేంజ్ అయిపోతుంది. నువ్వు ఎప్పుడైతే ఎక్కువ తిరగడం మొదలు పెడతావో నీ ప్రపంచం, ఈ మొత్తం ప్రపంచమే నీ ఇల్లు అయిపోతుంది అనమాట. నువ్వు ఇంక అసలు భయమే ఉండదు అనమాట. The kind of ఏది ఎటువంటి ఇది వచ్చినా కూడా ఎదుర్కోవడానికి చాలా ధైర్యం వస్తుంది. సో నేను అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీ జీవితంలోంచి కొంచెం టైం తీసుకొని మీరు ఇటువంటి ట్రిప్ని మీరు కూడా చేయాలి. సో ఆ ట్రిప్ వలన మీకు ఏం జరిగింది అనేది ఈ కామెంట్స్లో పెట్టండి. నా రోడ్స్ అండ్ రిడ్జెస్ ఈ ప్రథమ సిరీస్ ఇక్కడితో అయిపోతుంది. దాని యొక్క ముఖ్య అంశాలను ఒకసారి చూసేద్దాం.
చాలా బాగా చేశారు. అది జస్ట్ ఒక చిన్న కుటీరం అదే. సో వీటు టైనీ హోమ్ అని చెప్తా తమాషా తమాషా చేశాడు.
చిన్న చిన్న హైక్స్ కూడా ఉన్నట్టున్నాయి ఈ పర్టికులర్ కొలనుల మధ్యలో కూడా మనం వెళ్ళి నడవచ్చు అనమాట. చాలా బాగుంది. అసలు ఆ కొలనులు దిగాలి అని అనిపించదు. ఈరోజు మనం యూటాలో ఉన్న అత్యంత రగ్డ్, వైల్డ్ మరియు cinematic national park Canyon Lands national పార్క్లో ప్రయాణం చేస్తున్నాం. ఈ పార్క్ ఇది ఒక అందమైన అద్భుతమైన టౌన్. కొలరాడోలో ఉండే ప్రతి ఒక్కరు కూడాను ఇదేదో ఒక అంటే ఇది పేరులాగానే నిజంగానే ఒక నిధి. జలపాతం శబ్దం, చుట్టూ అడవి స్మెల్.